Hi friends, welcome back to Katta AYSK videos. ఈ రోజు అయితే ఫిఫ్త్ ఎపిసోడ్ అయితే జరిగింది సీజన్ 9 అగ్ని పరీక్షలో. అయితే ఈ దీంట్లో అంత సరిగ్గా ఏం చేయలేదు, అగ్ని పరీక్ష లాగా ఏం లేదు. మామూలుగా వాళ్ళు డిసైడ్ అయిన మెంబర్స్ సెలెక్ట్ చేయాలనుకున్నారు. అంటే శ్రీముఖి స్టార్టింగ్ నుంచే చెప్పిందనమాట, జడ్జీలే సెలెక్ట్ చేస్తారు, జడ్జీలే సెలెక్ట్ చేస్తారని చెప్పేసి అని. అట్లాగే జడ్జీలే సెలెక్ట్ చేశారు కూడాను, వాళ్ళు నిజాయితీగానే సెలెక్ట్ చేసినట్టున్నారులే. నెక్స్ట్ వచ్చేసి అనుష్క శెట్టిది ఒక సినిమా, కొత్త సినిమా ఒక సినిమా వస్తుంది. ఆ టీజర్ వేశారు. టీజర్ వేసి చాటి అన్నమాట సినిమా పేరు. టీజర్ అయితే చాలా బాగుంది. క్రిష్ డైరెక్టర్ గారు వచ్చారు అక్కడికి. సినిమా గురించి మాట్లాడుతున్నారు, అయిపోయింది. తర్వాత నవదీప్ వచ్చి ఇద్దరినైతే పిలిచారు, ఊర్మిళ నాగాని. రెండు స్కెచ్లు ఇచ్చారు ఫ్రెండ్స్, ఒక బోర్డు పెట్టి రెండు స్కెచ్లు ఇచ్చేసి రెండు స్కెచ్ల తోటి స్క్వేర్ షేప్ తోటి వెయ్యాలన్నమాట. కాకపోతే ట్విస్ట్ ఒకటి ఉంటుంది. ఆ ట్విస్ట్ ఏంటంటే బెల్టులు పెడతారు. బెల్టులు పెట్టేసేసి రెండు చేతులకి షాక్ అది రిమోట్ ఉంటుంది. ఆ రిమోట్ నొక్కినప్పుడల్లా వీళ్ళకి షాక్ కొడుతూ ఉంటుంది అనమాట, జిమ్ అని చెప్పేసి అని. అదొక ట్విస్ట్ పెట్టేశారు. సరే అని చెప్పేసి అని ఇద్దరు వేస్తూ ఉంటారు. వేసేటప్పుడు నాగా తనకైతే షాక్ కొట్టదు అనమాట, అది పని చేయదు. చెప్తాడు, నాకు పని చేయట్లేదు, నాకు ఈ షాక్ కొట్టట్లేదు, ఒకసారి చూసుకోండి అని చెప్పేసి నిజాయితీగా చెప్తాడు. మళ్ళీ టెస్ట్ చేసుకొని కొడతారనమాట. బాగానే ఆడతారు ఇద్దరు కూడాను. కానీ వీళ్ళల్లో మాత్రం నాగను మాత్రం సెలెక్ట్ చేస్తారు, ఎందుకంటే నిజాయితీకి మెచ్చి సెలెక్ట్ చేస్తారనమాట. తర్వాత వచ్చేసి శ్రీతేజ హరీష్ని పిలుస్తారు. శ్రీతేజ అని హరీష్ని పిలుస్తారు. ఏంటంటే చెస్ట్ మీద ఉన్నటువంటి హెయిర్ రిమూవ్ చేయాలన్నమాట. ఎట్లాగా షేవర్ తో మాత్రం కాదు, స్టిక్కర్ తోటి ఇట్లా లాగడం అనమాట. అది లాగేటప్పుడు చాలా మంట వస్తుంది, చాలా నొప్పి వస్తుంది కూడాను. అయితే హరీష్ కి షర్ట్ ఇప్పు తీస్తే హెయిర్ అయితే ఉండదు. అతన్ని అయితే పంపించేసేస్తారు. పంపించేసి నాగా వస్తాడు. నాగాను షాకేప్ని పిలుస్తారు. మాకు ఎక్కువ ఉంది హెయిర్, మాకు ఎక్కువ ఉంది హెయిర్ అని చెప్పేసి అని వస్తారు ఇద్దరు కూడాను. వాళ్ళిద్దరిలో ఒకరు సెలెక్ట్ చేసుకోమంటే మాత్రము నాగాన్ని సెలెక్ట్ చేసుకుంటాడు. ఇద్దరు హెయిర్ ఇట్లా లాగుతూ ఉంటే చాలా పెయిన్ వస్తుంది, చాలా పెయిన్ వస్తుంది. కానీ ఒకళ్ళు మాత్రం సెలెక్ట్ చేయాలి కదా, లాస్ట్ లో సెలెక్ట్ చేస్తారు అనమాట. ఇద్దరు పెద్ద పెద్ద కేకలు పెడుతూ ఉంటారు. సరే, తర్వాత సెకండ్ ఛాన్స్ ఎవరికి రాలేదు వాళ్ళందరినీ రమ్మంటారనమాట. వచ్చేసి వాళ్ళ ఫోన్లు అయితే తీసుకుంటారు. తీసుకొని అక్కడ టేబుల్ మీద పెట్టేసేసి ఫోను పగల కొట్టాలి అని చెప్పేసి అని ఇస్తారనమాట. ఎవరు ఫోన్ పగల కొడతారో రండి అని చెప్పేసి అంటే ఇద్దరు వస్తారు. ఇద్దరులో ఎవరు, సాకేబ్ వస్తాడు, నిఖిత వస్తుంది అనమాట. సాకేబ్ గబగబా వచ్చేసి అతని ఫోన్ అయితే పగలగొడతాడు. నిఖిత కూడా వచ్చి తర్వాత ఫోన్ పగలగొట్టింది. కాకపోతే చిన్న డ్యామేజ్ తో పగలగొడతాడు అనమాట. ఈ డ్యామేజ్ సరిపోదు, బాగా పగలగొట్టాలంటే షాకేబ్ వెళ్ళిపోయి బాగా పగలగొట్టేస్తాడు. బాగా తప్ప తప్ప కొట్టేసేసి సాకేబ్ అయితే సెలెక్ట్ అవుతాడు అనుకుంటున్నాను. సెలెక్ట్ అయ్యాడు కూడాను బాగానే. అంటే బిగ్ బాస్ కి ఎలాగైనా సరే వెళ్ళాలని చెప్పేసి అని ఒక ఎయిమ్ తో ఉన్నాడు కాబట్టి పాపం ఏడ్చాడు కూడా, ఫోన్ పాడైపోయిందని. ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో ఈరోజు చూద్దాము. మనీష్ మర్యాద రామన్న అని పిలుస్తారనమాట ఇతన్ని. తర్వాత దాలియా, నాగ ప్రశాంత్, షాకేబ్ వీళ్ళైతే సెలెక్ట్ అయిపోయారు. 15 మంది అయిపోయారు. ఈ 15 మంది ఎల్లరు బిగ్ బాస్ కి మాత్రం ఎల్లరు. మళ్ళీ వీళ్ళని 10 రోజుల పాటు వీళ్ళకి ఓటింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. రేపటి నుంచి అయితే ఓటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఓటింగ్ చేయాలి అందరు కూడాను. వీళ్ళకి కాంపిటీషన్స్ బాగా పెడతారు, టెస్టులు బాగా పెడతారనమాట. ఈ టెస్టులు బాగా అంటే వాళ్ళు నిజాయితీగా టెస్టులు ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళకి మాత్రమే ఓటింగ్ చెయ్యండి. మీరు మీకు నచ్చిన కాంటెంట్ ను ఒకటి పెట్టుకొని వాడు ఆడినా ఆడకపోయినా కానీ వాళ్ళకి ఓటింగ్ మాత్రం చెయ్యొద్దు. ఆడిన వాళ్ళకి మాత్రమే ఓటింగ్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి బిగ్ బాస్ కి అయితే పంపించండి ఫ్రెండ్స్. నిజాయితీగా ఓటింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నేను బాగా చెప్పగలుగుతున్నాను. కష్టపడిన వ్యక్తులు మాత్రమే వెళ్ళాలి కదా, కష్టపడిన వ్యక్తులను మనం ఎట్లా ఎంకరేజ్ చేస్తాం. ఇట్లా 15 మెంబర్స్ కి ఓటింగ్ ఉంటుంది రేపటి నుంచి. ఆల్రెడీ వాళ్ళు మైకులు కూడా ధరించేశారు. ఇంకా 10 రోజులు టెస్టులు ఉంటాయన్నమాట. 15 రోజులు 10 రోజులు మనం వాళ్ళకి ఓటింగ్ వేసి వాళ్ళని అయితే మనం ఒక ఎంతమందిని సెలెక్ట్ చేస్తారైతే నాకైతే తెలియదు, కానీ 15 మంది మాత్రం వెళ్ళరు బిగ్ బాస్ కి. సరే, ఓకే. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. అంటే పెద్ద ఇదేం లేదు, లెంత్ ఏం లేదు ఈ వీడియోలో, అందుకనే షార్ట్ గానే ముగిచ్చేసేస్తున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి నుంచి ఇంకా బాగుంటది ఎపిసోడ్ అనుకుంటున్నాను. ఎందుకంటే రేపు నుంచి బాగా టెస్టులు పెడతారు కదా, చాలా కష్టంగానే ఉంటుంది కాబట్టి.
మీరు ఎవరికి ఓటు చేస్తారు?
మీరు ఎవరికి ఓట్ చేస్తారో నాకు కామెంట్ రూపంలో అయితే పెట్టండి. మీకు ఎవరు నచ్చారు, ఎవరు బాగా ఆడుతున్నారు అనేది నాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి ఫ్రెండ్స్. ఎపిసోడ్స్ అయితే చూడండి, చూస్తే మీకు బాగా అర్థమైంది ఎవరు కష్టపడుతున్నారు ఏంటి అనేది కూడాను, బాగా ఆడేది వాళ్ళు ఎవరు అనేది కూడాను. Okay, bye friends.